నమస్తే అందరికీ, welcome to my channel ismart teju vlogs. అంటే చాలా రోజుల తర్వాత నా ఛానల్ నేమ్ అయితే చెప్తున్నాను. ప్లీజ్ అందరూ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. ముందుగా ఈ వీడియో కారణం ఏమంటే తీస్తుండేది, మన పేరెంట్స్ మమ్మల్ని పెంచేదానికి ఎంతో కష్టపడుతుంటారు. వాళ్ళు చేసే పని ఏదైనా కానీ మనం గర్వంగా చెప్పుకోవాలన్నమాట. గర్వంగా చెప్పుకుంటేనే మనల్ని వాళ్ళు పెంచిన దానికి పుట్టించిన దానికి ఒక అర్థం ఉంటుంది. అందుకని మా నాన్న ఏం పని చేస్తారు అనేది నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇప్పుడు రైతు అన్నమాట మా నాన్న. ఎంత కష్టపడినా కూడా మన తల్లిదండ్రులు వాళ్ళు ఒక రెండు నిమిషాలు వాళ్ళు మన ముఖం చూస్తే చాలు ఎంత సంతోషపడతారు కదా. మనం కూడా వాళ్ళకి అంతే ప్రీతి ఇవ్వాలన్నమాట. దానికనే మా నాన్న ఒక రైతు కాబట్టి మా నాన్న ఎంత కష్టపడతారు అనేది నాకు తెలుసు. ప్రతి ఒక్క రైతు ఫ్యామిలీకి తెలుసు అనమాట, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి. మా నాన్న ఏం పంట పెట్టినారు ఏమనేది అయితే మీకు చూపిస్తాను, చూడండి. మీరు కూడా ఒక రైతు అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రండి చూపిస్తాను. గాలికి నా వాయిస్ వినిపిస్తుందా లేదా నాకు తెలియదు, కానీ మా నాన్న చేసే పొలం వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడంతా చూపి, ఇదంతా పంట పెట్టిండ్రి స్వీట్ కార్న్, ఇదంతా పోయిందనమాట, తీసేసినారు. ఇదంతా వంకాయలు. ఇప్పుడు మా అమ్మ అక్కడ నిలబడినారు. మా అమ్మ నిలబడి ఉండేదంతా వంకాయలు అనమాట. ఇంకా ఆ సైడ్ కూడా ఉంది, ఆ సైడ్ అంతా ఆ సైడ్ అంతా ఇంకా వంకాయలే ఉందన్నమాట. వంకాయలు ఇంకా టమాటాలు కూడా పెట్టినారు. ఇది కూడా బీడే ఉందన్నమాట, ఏం పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అంటే ఇన్ని రోజులు బాగా నీళ్ళు వచ్చేసినాయి, సడన్ గా స్టాప్ అయిపోయినాయి అనమాట. వాటరు సడన్ గా స్టాప్ అయిపోయినాయి. ఇప్పుడు దీనికి పెట్టిన వంకాయలకు కూడా నీళ్ళు అయితలేదు. ఎంత మందులు కొట్టినా ఎంత నీళ్లు పారించినా కూడా కొన్ని కొన్నిసార్లు మన చేతికి నోటి దాకా వచ్చింది, చేతి దాకా వచ్చింది నోటి దాకా పోదంటారు కదా, అట్లా. చూడండి ఇక్కడ మీకు చూపిస్తాను. వంకాయ ఇంకా చెట్టులోనే ఉంది, పురుగు పట్టి ఎట్లా అయిపోయింది చూడండి మీరే. కింద చూడండి, కింద ఇది ఇది బాగుంది. ఇట్లా అన్నమాట. రైతుల కష్టం అందరికీ తెలిసే ఉంటది. మనం ఆరామ కూర్చొని తింటాము, కానీ రైతులు పడే ఎంత కష్టపడినా కూడా అంతే వాళ్ళకి అంతంత మాత్రమే ఉంటది. చూడండి ఇదంతా నీళ్లు పారక నీళ్ళు లేక ఎట్లయిపోయిందంతా. దాంట్లో కూడా ఇంకా ఏం పెట్టలేదు, అది ఫ్రీగా కడుతున్నారు అనమాట. డబ్బులు ఊరికే కట్టాల్సిందే, సొంతం కాదు కాబట్టి. మీకు టమాటా కూడా చూపిస్తాను. ఇదంతా వంకాయలు అనమాట. వంకాయలు పురుగు చాలా పడుతుందని తెలుసు, కానీ నా పెట్టినారు. కానీ టమాటా కూడా ఉంది, చూపిస్తాను, ఓకేనా? ప్రతి ఒక్క చెట్లో ఒక రెండు అయినా కూడా చెడిపోయిన ఉండే. ఒక చెట్లో మూడు కాయలు ఉంటే దాంట్లో రెండు చెడిపోయిన ఉంటే ఒకటి మాత్రం మంచిది ఉంటది.